Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని skp handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాపును విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి భార్గవపేట్ నీల్బద్రి స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు.
అందరికీ నమస్తే. మా షాప్ నేమ్ వచ్చేసి skp handlooms. ఈరోజు మీకు మా దగ్గర ఉన్న పట్టు శారీస్ కలెక్షన్ చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసి మీకు ప్లెయిన్ శారీ వస్తుందండి. మీకు వితౌట్ జరీతో వస్తుంది బార్డరు, టెంపుల్ డిజైన్లో కాంట్రాస్ట్లో వస్తుంది. పైన సైడ్ కూడా సేమ్ బార్డర్ ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్, మీకు ఏదైతే బార్డర్ ఉందో అదే పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. పళ్ళు ఇలా మీకు మల్టీ కలర్ స్ట్రైప్స్లో మంగళగిరి పళ్ళునే వస్తుంది. శారీ అంతా ఏంటంటే మీకు ఇలా హాఫ్ వైట్లో ప్లెయిన్గా వచ్చి వితౌట్ జరీ బార్డర్ వస్తుంది. జరీ ఇష్టపడిన వాళ్ళు ఇట్లా మీకు బార్డర్తో కావాలన్న వాళ్ళు ఇలా థ్రెడ్ బార్డర్లో తీసుకోవచ్చు. మీకు బార్డర్ కూడా టెంపుల్ డిజైన్స్తో వస్తుంది. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అండి. వీటిలో కలర్స్ ఉన్నాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు నైన్టీన్ హండ్రెడ్ పడుతుంది. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. మీకు మంచి కలర్ చార్ట్ అయితే ఉంది. ఇందులో ఒక twenty five to thirty colours ఉన్నాయండి. వీడియోలో చూపిస్తున్నాను. మీకు ఏదైనా శారీ నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. మీకు పెట్టుబడులకు కూడా బాగా యూజ్ చేసుకోవచ్చండి, ఎందుకంటే రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవి, కాటన్ పట్టు మిక్స్లో వస్తాయి. నైన్టీన్ హండ్రెడ్ అండ్ వీటి ప్రైస్. మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తాము. ఇది చూడండి, ఇది బిస్కెట్ కలర్కి మీకు చంద్రకాంత్ కలర్ షేడ్లో పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది మీకు బాటిల్ గ్రీన్ అండి, రెడ్ కలర్ కలనేతలో వస్తుంది.
ఏదైనా శారీ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు సింగిల్ శారీ అయినా కూడా ఇదే ప్రైస్కి ఇస్తామండి. హోల్సేల్ ప్రైస్కి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇవన్నీ కూడా మా సొంత మగ్గాలపై నేసిన శారీస్ అండి ఇవి. మీకు అందుకే ఈ ప్రైజెస్కి ఇవ్వగలుగుతున్నాం. ఎవరైనా ఇళ్ళల్లో అమ్ముకునే వాళ్ళు ఉన్నా కానీ రీసెల్లింగ్ చేసే వాళ్ళు ఉన్నా కాంటాక్ట్ చేయండి, మీకు రీజనబుల్ ప్రైజెస్కి సప్లై చేస్తామండి. ఎవరైనా బల్క్లో కావాలన్నా కూడా మేము ఇస్తాము, హోల్సేల్గా ఇవ్వగలం. చూడండి కలర్ చాలా బాగుంటుంది. పింక్ కలర్కి మీకు గోల్డెన్ ఎల్లో వస్తుంది. ఇది వైట్ మీకు అలానే యాష్ కలర్ వస్తుంది. బ్లాక్ కలర్ కలనేతలో వస్తుందండి పళ్ళు బ్లౌజు. చూడండి వీటిలో మీకు డైరెక్ట్ డైరెక్ట్ కలర్స్ ఉన్నాయి, మీకు కలనా షేడ్స్లో కూడా ఉన్నాయి, మీకు ప్యాస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయి ఇందులో. వితౌట్ జరీతో కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వచ్చి mangalagiri pattu కాటన్లో అండి శారీస్ ఇవి. ఇది చూడండి గ్రీన్ కలరు అలాగే మీకు క్రీమ్ కలరు కలనేతలో వస్తుంది శారీ. ఇది వచ్చేసి ఇక్కత్ వీవింగ్ వస్తుంది, ట్రిపుల్ కలర్ వస్తుంది శారీ అంతా. ఇది కూడా మీకు నైన్టీన్ హండ్రెడ్ రూపీస్కే వస్తుంది. మాకు రిటైల్ కూడా ఉందండి. ఎవరైనా షాప్ని విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో అడ్రస్ ఇస్తాము. ఇది వచ్చేసి రెడ్ కలరు అలాగే బిస్కెట్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. కాంట్రాస్ట్ బార్డరు టెంపుల్ డిజైన్లో. ఇదిగోండి ఇది వచ్చేసి మీకు పింక్ కలరు అలాగే హ్యాష్ కలరు పింక్ కలర్ కలనేత కాంబినేషన్లో పళ్ళు బ్లౌజ్ వస్తుంది. కంప్లీట్ మీకు ప్యాస్టల్ షేడ్ ఇది. ఇది చూడండి గ్రే కలర్కి రెడ్ కలరు. ఇది చూడండి హ్యాష్ కలర్కి మీకు లైట్ గ్రే కలర్కి మీకు పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. Blue colour sari, pink colour పళ్ళు బ్లౌజు. ఏదైనా శారీ నచ్చితే మీరు వెంటనే మాకు ఆర్డర్ చేసుకోవచ్చండి. స్క్రీన్ మీద నెంబర్కి మెసేజ్ చేస్తే మేము కొరియర్ ద్వారా బుక్ చేస్తాము. ఇవన్నీ కూడా రెడీ టు డిస్పాచ్. మీకు ఆర్డర్ ఇచ్చిన వెంటనే కొరియర్ చేస్తాము, డిలే ఏమి ఉండదు. ఇవన్నీ వీటిలో కలర్స్. శారీ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్తో ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంటుందండి. మీకు సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తాం. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. వితౌట్ బార్డర్లో వస్తాయి శారీస్. శారీ అంతా ప్రింటింగ్ డిజైన్స్తో వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్. ఇది పళ్ళు అండి. పళ్ళు కూడా మీకు డిజైన్ ఉంది, ఫ్లోరల్ డిజైన్ వచ్చింది మీకు. ఇది బ్లౌజ్. బ్లౌజ్ మీకు ఏంటంటే కాంట్రాస్ట్లో ఫుల్ ప్లేన్ వస్తుంది. బ్లౌజ్లో మీకు ఎటువంటి ప్రింటింగ్ ఉండదు. ఇది చూసారు కదా, ఇలా శారీ అంతా మీకు ఇలా ప్రింటింగ్ డిజైన్లో వస్తుంది. లేటెస్ట్ ప్రింటింగ్ డిజైన్స్తో ఈ శారీస్ అనేవి ఉంటాయండి. శారీ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది. మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము.
వీటిలో కలర్స్ చూపిస్తానండి. వన్ బై వన్ మీకు కలర్స్ చూపిస్తున్నాను. మీకు ఏదైనా శారీ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి వీలుగానే చూపిస్తున్నాను, పక్క పక్కనే పెడుతున్నా. నచ్చిన శారీ ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి మెసేజ్ చేయండి. అన్నీ కూడా మీకు ఏంటంటే వితౌట్ బార్డర్ వస్తాయి, డిఫరెంట్ ప్రింటింగ్ డిజైన్లో ఉంటుందండి. ఇది వచ్చేసి బర్డ్స్ డిజైన్లో వస్తుంది. కొన్ని ఏంటంటే రన్నింగ్ బ్లౌజ్ వస్తాయి, కొన్ని పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటాయి. ఇది వచ్చేసి రన్నింగ్ వస్తుంది పళ్ళు బ్లౌజ్. ఇది రెడ్ కలర్ అండి, పీకాక్ డిజైన్లో ఉంటుంది శారీ. అది గ్రీన్ కలర్. శారీ శారీకి ప్రింటింగ్ డిజైన్ చేంజ్ అవుతుందండి. అలాగే మీకు పళ్ళు బ్లౌజ్ కూడా కలర్ కాంబినేషన్ చేంజ్ అవుతాయి. ఇది వచ్చేసి బేబీ పింక్ వస్తుంది. ఇది వచ్చేసి హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో పైన కింద హెవీ ప్రింటింగ్ వచ్చి ఇట్లా మీకు పైన కింద హెవీగా వస్తుంది ప్రింటింగ్, మధ్యలో సింపుల్గా బుట్ట డిజైన్ లాగా వస్తుంది ప్రింటింగే. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఇది కాంట్రాస్ట్లో శారీ అంతా మీకు ప్రింటింగ్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుందండి. ఏదైనా శారీ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్కి మెసేజ్ చేయండి. మీకు సింగిల్ పీస్ కూడా హోల్సేల్ రేట్కి ఇస్తాము. మీకు పదిహేను వందల రూపాయలకే ఇస్తామండి ఇది సింగిల్ పీస్ అయినా కూడా. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. మాకు రిటైల్ కూడా ఉంది. ఎవరైనా షాప్ని విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో అడ్రస్ ఇస్తాము. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, ఇది వచ్చి పీచ్ పింక్ అండి. ఇది పింక్ కలర్కి ఇట్లా మీకు డిజైన్ వచ్చి సింపుల్గా వస్తుంది శారీ అంతా డిజైన్. చూస్తున్నారు కదా కలర్స్. వీటిలో మీకు ఒక ట్వంటీ కలర్ చార్ట్ అయితే ఉంది ప్రజెంట్. మీకు ప్రింటింగ్ అనేది శారీ శారీకి చేంజ్ అవుతుందండి. సేమ్ కలర్ ఉన్న ప్రింటింగ్ డిజైన్ చేంజ్ చేంజ్ అవుతుంది. మీకు ఇందులో ఫుల్ ప్లేన్ వచ్చింది, మీకు హాఫ్ అండ్ హాఫ్ డిజైన్లో కూడా వచ్చాయి. చూడండి, ఇది క్రీమ్ కలర్. ఇవండి వీటిలో కలర్స్. ఏదైనా శారీ నచ్చితే బుక్ చేసుకోవచ్చు. శారీ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది వచ్చేసి మీకు మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్లో వస్తుంది, పట్టు కాటన్ మిక్స్లో. బోత్ సైడ్స్ మీకు స్మాల్ బార్డర్ వచ్చేసి మిడిల్ చెక్స్ వస్తాయండి ఇవి. శారీ అంతా మీకు సింగిల్ కలర్ వస్తుంది. ఇది రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ బ్లౌజ్ ఇది ఇది పళ్ళు బ్లౌజ్ మీకు ఇట్లా చెక్స్తో వస్తుందండి ఈ శారీకి. కొన్ని ఏంటంటే స్ట్రైప్స్ ఉంటాయి, దీనికి వచ్చేసి చెక్స్లోనే వచ్చింది బ్లౌజ్ కూడా. బోత్ సైడ్స్ మీకు స్మాల్ బార్డర్స్ వస్తాయి, మిడిల్ చెక్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు సింగిల్ కలర్, పళ్ళు బ్లౌజ్ రన్నింగే. వీటిలో కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. ఈ శారీ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది. వీటిలో కలర్స్ చూపిస్తానండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదండి, ముందుగానే పే చేసి బుక్ చేసుకోవాలి. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ ఒక twenty five to thirty colours ఉన్నాయి. అవన్నీ కూడా వీడియోలో చూపిస్తున్నాను. ఏదైనా శారీ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మెసేజ్ చేయండి వాట్సాప్లో. అన్నీ కూడా రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ ఇవి. ఆల్మోస్ట్ అన్నీ కూడా గోల్డ్ జరీలోనే వస్తాయి. చూడండి, కలర్ షేడ్స్ ఉన్నాయి, మీకు డైరెక్ట్ షేడ్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు కలనేతలో వస్తుంది. ఎల్లో, ఇది direct colour, maroon red, bottle green, మీకు కాఫీ బ్రౌన్, ఇది డార్క్ చాక్లెట్ కలర్, ఇది వచ్చేసి వైలెట్, చంద్రకాంత. కానీ ఇట్లా మీకు అన్ని కలర్స్లోని ఈ శారీస్ వచ్చాయి. వీటిలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మెసేజ్ చేయండి. ఈ వీడియోలో మీకు త్రీ మోడల్స్ చూపించాము. మా దగ్గర ఇంకా మోడల్స్ ఉంటాయి. మీకు రిటైల్ కూడా ఉందండి. ఎవరైనా షాప్ను విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయొచ్చు.